బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మొన్న జ్యోతి ప్రకాష్ భాయ్, అనంత్ భాయ్ మధ్య జరిగినటువంటి చర్చలో ఆత్మ సాక్షాత్కారం చేసుకొనుటకు ఏమేమి విఘ్నాలు, అడ్డంకులు ఉంటాయో కొన్ని పాయింట్స్ విన్నాము. అన్నయ్య గారు చెప్పడము 18 రకాల ఆసక్తులు, అంటే అనాసక్తిగా ఉండాల్సిన స్థితిలో ఆసక్తులు. ఆసక్తి ఏం కలిగిస్తుందంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇవన్నీ అని చెప్పుకొచ్చారు. ఇక్కడ మనం జ్ఞాన అర్జన చేస్తున్నాం. ఓటోసో అర్జున్, ఎవరైతే జ్ఞానాన్ని అర్జిస్తూ ఉంటారో వాళ్లే అర్జున్ అని చెప్పడం జరిగింది. ఇకపోతే తర్వాత మనం మాట్లాడేది, కొంతమంది అయితే నేనైతే పైసలు చాలా సంపాదించాను, ఉంచుకున్నాను, అయినా కూడా కష్టమే ఈ రోజుల్లో. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరుగుతూ ఉంది, రేపేమవుతుందో తెలియదు. ఏదన్నా గుండాలు నన్ను రేపు పట్టుకొని మొత్తం వసూలు చేయొచ్చు, బంధుమిత్రులు నా వెనకాల పడవచ్చు, ఎప్పుడు నన్ను చంపేస్తారో నా ఆస్తి కోసం అనే భావంలోనే వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. డబ్బులు వస్తాయి, జబ్బులు వస్తాయి, బాధలు వస్తాయని అర్థం చేసుకోండి. అప్పుడు వాళ్ళకు వైరాగ్యం అనేది వస్తూ ఉంటుంది. మంచిదే వైరాగ్యం వస్తే, కానీ ఇప్పుడు ఎక్కువలో ఎక్కువ ధనము సంపత్తి ఎడల ఎవరికైతే మరి ఆశ ఉంటుందో వాళ్ళు సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ దాని మీద ధ్యాస పెట్టకపోయినా కొంతమంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కొందరు అయితే మంచి కార్యక్రమాలకి దానం చేస్తూ ఉంటారు. అక్కడ వరకు ఆగకుండా కొంతమంది నేనైతే మరి ఇంత చేశాను అంత చేశాను అని పేరు ప్రఖ్యాతులకి చెప్పుకుంటారు. ఇది కూడా అద్భుతమే కదా. ఎక్కడైతే మనం వెళ్ళాలో అక్కడికి మనం చేరుకోవాలి అంటే మనం ఏదైతే పెట్టుబడి పెట్టాలో పరలోకానికి, అదే ఇక్కడ పురుషార్థంలో పెట్టాల్సిందే. నేను ఇచ్చేశాను, అది చేశాను, అదే ధన సంపత్తి చాలా గొప్పగా వస్తూ ఉంటుంది. అందుకనే ఇది కూడా అంటూ ఉంటారు. ఏదైతే కూడా సంచయం చేస్తూ ఉంటారో, ధనం ఎడల ఎక్కువలో ఎక్కువ సంపాదిస్తూ ఉంటూ ఉంటారో దాన్ని వదిలి ముందుకు వెళ్ళటం కోసం జ్ఞానం అనేది లభించాలి. కానీ ఈ యొక్క సంపాదన భావనే జ్ఞానాన్ని ఆపేస్తుంది. ఇదే విఘ్నమవుతుంది. ఆత్మసాక్షాత్కారానికి కూడా ఇది అడ్డంకే కదా. మరి కొద్దిగా అనుభూతి అయినా కూడా వదిలిపెట్టలేరు. ఎందుకని అంటే ముందుకు వెళ్ళటానికి మాట్లాడటమే కాదు, ఏదో ఒక ఆత్మ ఎడల మరి వారికి మంచి సద్భావన ఉంటూ ఉంటుంది.
ఏ విధంగా అయితే జెన్యువస్ ఉంటూ ఉంటుందో, తినటము, తాగటము, టైంను పూర్తిగా మోహంను బంద్ చేసుకోవాలి. రాత్రి తినటం కూడా ఆపేయాలి. ఎందుకని అంటే జైన్ ధర్మం వాళ్ళు చూడండి ఏం చేస్తారు, నోటికి గుడ్డ కట్టుకుంటారు. ఎందుకంటే దాని లోపల నుంచి జీవులు జెమ్స్ లోపలికి వెళ్ళిపోతాయి అని. మాట్లాడటం కూడా వాళ్ళు చాలా కష్టపడతారు. మాట్లాడుతుంటే లోపలికి పోతాయేమో పురుగులని. రాత్రిపూట ఆహారం తిన్నే తినరు, చీకటి పడిన తర్వాత ఆహారం తినరు, దాంట్లో పురుగులు వచ్చి పడతాయేమోనని. అంటే ఏంటి వాళ్ళ భావన ఎలా ఉంది అంటే, ఆత్మలు చంపేయటము జరుగుతుంది, నా వల్ల ఎవరికి హాని జరగకూడదు. నా చెప్పులు కూడా లేకుండా నడుస్తూ ఉంటారు. అంటే చెప్పుల కింద పురుగు పుష్టా పడి చీమ దోమలు పడి చచ్చిపోతాయి ఏమోనని అలా అంతా వాళ్ళు అటెన్షన్ తీసుకుంటారు. శుద్ధత్వం అంటే నీట్గా ఉంచుకోవటానికి కూడా చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు ముఖ్యము ఇది అనిపించటం లేదా, ఇక్కడ వరకు ఆగటం అనేది లేదా, ముందుకు వెళ్ళటము అంటే మీకు ఏదైతే 8 అష్టసిద్ధులు గురించి మనం మాట్లాడుకున్నామో అది కూడా ఒక హద్దు అన్నట్లే. ఇది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే, ఫస్ట్ సిద్ధి అంటే ఏంటి అంటే ఏదో గారడీలు, మంత్రాలు, సిద్ధులు అని అనుకుంటూ ఉంటారు. మంచి ఆత్మ అయితే గురు అన్న శబ్దాన్ని అర్థం చేసుకొని ఇక ఈ సిద్ధులు వరకే కాకుండా ముందుకు వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. అయితే గురువు ప్రతి ఒక్క దాని గురించి చెప్పరు. గురువు ఎంత చెప్పాలో అంతే చెప్తూ ఉంటారు. దాని తర్వాత విని అర్థం చేసుకొని అలుకుపోయే వాళ్ళే శిష్యులు. కాబట్టి గురువు శబ్దము చాలా ఉన్నతమైంది, ఉన్నతమైన స్థితికి చేరుకునేది. కొంతమంది అంటూ ఉంటారు, గురువు ఇది చెప్పలేదు కదా అంటే, అన్నీ కూడా అందరికీ చెప్పరు. ఏ ఆత్మ ఎంతవరకు చేరుకోగలదో, ఎంతవరకు రిసీవ్ చేసుకోగలదో అంతవరకు రిసీవ్ చేసుకుంటారు. తర్వాత గురువు చెప్పిన దాంట్లో మనమే వెతుక్కుంటూ ఉండాలి. అందుకనే రాయబడింది, శబ్దము అంటే గురువు నోటి నుండి వచ్చినది అని. కథ కూడా మీరు వినే ఉంటారు. ఏకదం మీరు కూడా శబ్దము అంటే జన్ నుండి వచ్చింది. అధ్యయనము అంటే కొంచెం తీసుకునేది. శాస్త్ర అధ్యయనంతో విజ్ఞానం లభిస్తుంది. అంటే దీనికి గురువు లభించాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఇప్పుడు కథలో కూడా చెప్తూ ఉంటారు, ఒక ఆయన ప్రవచనము వినలేకపోయాడు, శాస్త్రాల అధ్యయనం స్వయం చేశాడు. కొంతమంది జ్ఞానం వింటారు గురువు ద్వారా, కానీ అంతవరకే ఉండిపోతారు. ఎవరైతే గురు బోధన లేకుండా శాస్త్రాల అధ్యయనం చేస్తూ ఉంటారో వాళ్ళకు జ్ఞానం లభిస్తుంది. గురువు కంటే ముందు ఉన్నతంగా వెళ్ళిపోవచ్చు. ప్రతిసారి కూడా వాళ్ళు కూడా శాస్త్రాల్లో ఏముందా ఏముందా అని వెతుకుతూ ఉంటారు, అక్కడ వరకే ఉంటారు. ఇక ముందుకు పోవటం కష్టం అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఏదో ఒకటి గురువు చెప్పాలి, శాస్త్రాల్లో వెతకాలి. ఇది సిద్ధాంతము గురువు ద్వారా విన్నది అని అనుకుంటారు. కొందరైతే ప్రవచనము విన్నా వినకపోయినా అధ్యయనం చేస్తూ జీవితాలను చూస్తూ నేర్చుకుంటూ ఉంటారు. జీవితంలో ఏ అయితే సంఘటనలు జరిగినాయో దాన్ని చూసి నేర్చుకుంటూ ఉంటారు, బేరీ చేసుకుంటూ ఉంటారు. చూడు ఎంత తేడా ఉందో. గురువుని ఫాలో అవుతూ ఉన్నారు, గురువు చెప్పినట్టు వింటున్నారు, సిద్ధిని పొందారు. కొంచెం అయిన తర్వాత మళ్ళా కావాలనిపిస్తూ ఉంటుంది, చింతన మననం చేస్తూ ఉంటారు. అన్నీ కూడా సిద్ధులు లభిస్తూ ఉంటూ ఉంటాయి. బుద్ధి యొక్క సిద్ధి, బుద్ధి ఏ విధంగా ఏ డైమెన్షన్లోకి వెళ్తూ ఉందో అక్కడే కూర్చుండిపోతూ ఉంటారు. అన్నీ యానిమల్స్ బుద్ధి సిద్ధాంతము మార్గం అనుసారంగా సిద్ధి లభిస్తూ ఉంటుంది కొద్ది. అంటే చూడండి, హయ్యర్ డైమెన్షన్లోకి వెళ్ళిపోవాలంటే ఆలోచనలు అతీతంగా అయిపోవాలి, అనుభూతికి అతీతంగా అయిపోవాలి. అంటే అర్థం ఏంటి? ఆత్మలో పవర్ వస్తే బుద్ధి యొక్క పవర్ కూడా వస్తుంది, బుద్ధిలో కూడా. తర్వాత మాట్లాడటం జరుగుతుంది. సదా ప్రమోద్ సిద్ధి కూడా లభిస్తూ ఉంటుంది. ఇది చాలా గొప్ప సిద్ధి. ఎంతవరకు అయితే శరీరము మరి ఉన్నతంగా వెళ్ళాలి, ఆత్మ ఉన్నత స్టేజ్ని పొందాలి అనుకున్నప్పుడు శరీరంతో తపన అనేది ఉంటూ ఉంటుంది. ఇక్కడ మీరు ముగ్గురిని చూశారు కదా, గురువుని ఫాలో చేసిన వాళ్ళు, శాస్త్రాలు చదివిన వాళ్ళు, జీవితాన్ని అనుభవపూర్వకంగా విన్నది చదివినది ఆచరణలోకి తీసుకొచ్చేవాళ్ళు. ఎవరు సంతోషంగా ఉండగలుగుతారు అంటే ఆచరణలో పెట్టిన వాళ్ళు ధారణ చేస్తూ ఉంటారు. సదా ఖుషీగా ఉండాలి, ఎన్ని ప్రాబ్లంలు ఉన్నప్పటికీ కూడా ఖుషీగా ఉండాలి. అంటే ఇంత పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? అన్నీ కూడా గ్రహించాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ముందుకు వెళుతూ ఉండాలి. ముందుకు వెళ్ళటము అంటే ఏది కూడా మీకు విఘ్న రూపం అనేది ఏది కాకూడదు. అంటే ఆత్మ సాక్షాత్కారం కోసం ముందుకు వెళ్ళాలి.
వృద్ధిలోకి వెళ్ళాలి. కాబట్టి ఒకే ఒక లక్షణం, ఒకే ఒక లక్ష్యం, పరంపిత పరమాత్మ. ఇదే అష్టసిద్ధులు అని కూడా చెప్పాడు. 8 రకాల సిద్ధులు. దీంట్లో ఇది ఇంద్రియాలు, 11 ఇంద్రియాలు. ఒకటి కొంచెం బాధాకరంగానే ఉంటూ ఉంటుంది. ఇక మనం ముందుకు వెళ్ళలేము, సంతోషంగా అని ముందుకు వెళ్ళలేకపోతున్నాము అంటే ఇక మెట్లు అనేది ఎక్కాలి. సిద్ధి అనేది కూడా ఫస్ట్ మెట్టే. ఎవరైతే మెట్లు ఎక్కుతూ సిద్ధులు లభించినప్పటికీ కూడా ఆగిపోకుండా ముందుకు వెళుతూ ఉంటూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా వెనకంజ వేయరు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. డబ్బులు ఉన్నా లేకపోయినా, ప్రాపర్టీ ఉన్నా లేకపోయినా, కొంతమంది ప్రాపర్టీ ఉన్నా కూడా ఖుషిగా ఉండలేరు. ఎందుకని? వాళ్ళు అంతవరకే ఉంటూ ఉంటారు. ఖుషి అనేది దీని ద్వారా వచ్చేది కాదు కదా, జ్ఞానంతో ఆత్మశక్తితోటి వచ్చేది. కాబట్టి మీరు సాధించాల్సింది, పొందాల్సింది ఏదో మీరు తెలుసుకొని పురుషార్థం అనేది చెయ్యాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఇటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానమును పొందగలుగుతూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు అన్నింటినీ పొందగలుగుతూ ఉంటారు, తెలుసుకోగలుగుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.